ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా డిసెంబర్ పదమూడున నాలుగవ జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నట్లు జాతీయ న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ మరియు జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత తెలిపారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా డిసెంబర్ పదమూడున నాలుగవ జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నట్లు జాతీయ న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ మరియు జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీమతి గంధం సునీత తెలిపారు. జిల్లా కోర్టు ఆవరణలో బుధవారం న్యాయమూర్తి మాట్లాడుతూ జాతీయ లోక్ అదాలత్లో రాజీ పడ్డదగ్గ క్రిమినల్, సివిల్, కుటుంబ వివాదాలు, చెక్ బౌన్స్, యాక్సిడెంట్ కేసులు, బ్యాంక్ కేసులు, ప్రీ లిటిగేషన్ కేసులు తదితర కేసులు పరిష్కరించుకోవచ్చునని అన్నారు. ఈ సంవత్సరంలో జరిగిన గత మూడు జాతీయ లోక్ అదాలత్లలో ఏడు వందల యాభై ఆరు సివిల్ కేసులు, ఐదు వందల నలభై ఏడు యాక్సిడెంట్ కేసులు, పదిహేను వేల నాలుగు వందల ముప్పై ఒక్క రాజీ పడ్డదగ్గ క్రిమినల్ కేసులు, ఐదు వందల పద్దెనిమిది ప్రీ లిటిగేషన్ కేసులు, మొత్తం పదిహేడు వేల డెబ్బై మూడు కేసులు పరిష్కరించబడ్డాయి. పరిష్కరించబడిన మొత్తం సొమ్ము వంద కోట్ల తొంభై తొమ్మిది లక్షల పదకొండు వేల ఐదు వందల నాలుగు, అక్షరాల వంద కోట్ల తొంభై తొమ్మిది లక్షల పదకొండు వేల ఐదు వందల నాలుగు రూపాయలు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జరిగిన నాలుగు జాతీయ లోక్ అదాలత్లలో రెండు వేల నూట ముప్పై ఒక్క సివిల్ కేసులు, ఏడు వేల ఏడు వందల తొంభై ఆరు రాజీ పడ్డదగ్గ క్రిమినల్ కేసులు, ఆరు వందల తొంభై ఆరు ప్రీ లిటిగేషన్ కేసులు, మొత్తం పదివేల ఆరు వందల ఇరవై మూడు కేసులు పరిష్కరించబడ్డాయి. మొత్తం పరిష్కరించబడిన మొత్తం సొమ్ము అక్షరాల నూట అరవై రెండు కోట్ల ముప్పై ఐదు లక్షల ఇరవై నాలుగు వేల ఐదు వందల తొంభై రూపాయలు. డిసెంబర్ పదమూడవ తేదీన జరుగు జాతీయ లోక్ అదాలత్కు నలభై ఆరు బెంచులు ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ హైకోర్టు ధర్మాసనం ఆదేశాల మేరకు ట్రాఫిక్ చలానా కేసులు కూడా జాతీయ లోక్ అదాలత్లో పరిష్కరించుకోవచ్చు. అదేవిధంగా ఎక్సైజ్ కేసుల్లో కూడా duty paid, non duty paid కేసులను కూడా రాజీ చేసుకోవచ్చు. ఈ జాతీయ లోక్ అదాలత్కు పద్దెనిమిది వేల ముప్పై ఐదు కేసులను రాజీ చేయడానికి గుర్తించడం జరిగింది. కావున అందరూ ఈ జాతీయ లోక్ అదాలత్ను సద్వినియోగం చేసుకోవాలని కోరడమైంది. జాతీయ న్యాయ సేవాధికార సంస్థ పర్యవేక్షణలో దేశవ్యాప్తంగా ప్రతి మూడు నెలలకు ఒకసారి జాతీయ లోక్ అదాలత్ నిర్వహణ జరుగుతోంది. కోర్టుల్లో పెండింగ్లో ఉన్న కేసులను వేగంగా పరిష్కరించడం, ప్రజలకు తక్కువ ఖర్చుతో న్యాయం అందించడం, రాజీ ద్వారా చట్టపరమైన వివాదాలను ముగించేందుకు ఈ లోక్ అదాలత్ ముఖ్య వేదికగా నిలుస్తోంది. రాజీ పడ్డ కేసులకు కోర్టు ఫీజు రీఫండ్ లభించడం, అలాగే తీర్పులు తుది తీర్పులుగా పరిగణించబడడం వల్ల ప్రజలు పెద్ద ఎత్తున ప్రయోజనం పొందుతున్నారు. న్యాయసేవ ప్రజల ఇంటి గడప చేరాలనే లక్ష్యంతో స్నేహపూర్వక న్యాయ పరిష్కారాలను అందించడం లోక్ అదాలత్ ప్రధాన ఉద్దేశ్యమని అన్నారు.
నాలుగు వేల ఐదు వందల తొంభై రూపాయల నష్టపరిహారాన్ని బాధితులందరికీ అందించడం జరిగింది. కేవలం ఇదంతా కూడా లోక్ అదాలత్లో కేసులు రాజీ చేసుకోవడం మూలంగానే ఇన్ని వేల కేసులు డిస్పోజ్ చేసి అంత నష్టపరిహారం సత్వరం బాధితులందరికీ అందించడం జరిగింది.
లోక్ అదాలత్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాజీ మార్గమే రాజమార్గం. అంటే మనం కోర్టులో కేసెస్ పెండింగు మనకి లక్షల్లో ఉన్నాయి. మొత్తం దేశం వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, అలాగే జిల్లాల్లో చూసుకుంటే ఒక్క రాజమహేంద్రవరం ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లోనే ఎనభై తొమ్మిది వేల చిల్లర కేసులు సివిల్, క్రిమినల్ పెండింగ్ ఉన్నాయి. అన్ని కేసెస్ జడ్జెస్ మార్నింగ్ నుండి నైట్ వరకు ఎంత కష్టపడి చేసినప్పటికీ కూడా అన్ని కేసెస్ని డిస్పోజ్ చేయడం అనేది ఉండదు. వచ్చిన ప్రతి ఒక్క లిటిగెంట్కి న్యాయం అందించాలి. న్యాయం అందించాలంటే కేసు ఒకటి కంటెస్ట్ మీద నడిస్తే ఖచ్చితంగా సంవత్సరాలు పడుతుంది తప్ప ఒక సంవత్సరం లోపల చేయడానికి మాకు కూడా అనుకూలించట్లేదు. ప్లస్ ఎవిడెన్స్లు అవన్నీ కంప్లీట్ అయ్యేటప్పటికి టైం తీసుకుంటుంది. అదే ఈ లోక్ అదాలత్లో గనక అందరూ రాజీ చేసుకుంటే మీరు వన్ టైం సెటిల్మెంట్ కింద మీరు పదిసార్లు తిరగవలసిన అవసరం ఉండదు. దాదాపుగా ఒక కేసు ఐదు సంవత్సరాలుంటే నెలకి ఒక వాయిదా పడినా పన్నెండు వాయిదాలు ఇంటూ ఐదు వేసుకుంటే ఐదు పన్నెండులు, ఐదు పదులు అరవై, ఐదు రెండు పది, అంటే డెబ్బై వాయిదాలకు తిరగాల్సి ఉంటుంది. డెబ్బై వాయిదాలకి కూడా మీరు ప్రతిరోజు కూలీ చేసుకునే వాళ్ళైతే పని మానుకుని రావాలి. ఇక్కడికి వచ్చాక వాళ్ళకి ఫుడ్ కానీ ఇట్లాంటివన్నీ చూసుకోవాలి, అడ్వకేట్ గారు ఫీజు ఇచ్చుకోవాలి. సో ఇలాంటి డిఫికల్టీస్ అన్నీ పోగొట్టుకోవడానికి రాజీ మార్గమే రాజమార్గం అని చెప్పి ముందుకు వెళ్ళడానికి, చిన్న చిన్న తగాదాల్లో ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేస్తూ, రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తూ, డిస్ప్యూట్స్ లేకుండా ఉండడానికి ఈ లోక్ అదాలత్ని పెట్టి అందరినీ ఎంకరేజ్ చేయడం జరుగుతుంది, వేయడం జరుగుతుందండి. దానిలో భాగంగానే మాకు ఇప్పుడు డిసెంబర్ పదమూడో తారీఖు అంటే వచ్చే శనివారం జాతీయ స్థాయిలో లోక్ అదాలత్ నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా మా ఈస్ట్ గోదావరి జిల్లా అంటే ఇక్కడ రెవెన్యూ డిస్ట్రిక్ట్స్ నాలుగైనప్పటికీ కూడా judicial district East Godavari, Konaseema, Kakinada, A S R district నాలుగు కూడా మొత్తం కంపోజిట్ ఈస్ట్ గోదావరి జ్యుడిషియల్ డిస్ట్రిక్ట్కి వస్తుంది. మాకు మొత్తం ఫార్టీ సిక్స్ బెంచెస్ అంటే మొత్తం ఫార్టీ సిక్స్ బెంచెస్ని కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. అన్ని ఏరియాస్లో కూడా ఇక్కడ అన్ని కోర్టులకి సంబంధించిన బెంచెస్ ప్రతి ఏరియా పిఠాపురం, కాకినాడ, పెద్దాపురం, అమలాపురం అన్ని ఏరియాస్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ బెంచెస్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బెంచెస్లో భాగంగానే ఆ జ్యుడిషియల్ ఆఫీసర్స్ ఇద్దరు మెంబర్స్ ఉంటారు, అడ్వకేట్స్ నుండి అలాగే సోషల్ వర్కర్స్ నుండి వాళ్ళని కూడా తీసుకుని, ఎన్జిఓస్ నుండి వాళ్ళని తీసుకుని మెంబర్స్ కింద పెట్టి కేసెస్ సెటిల్ చేసి, ప్రీ లోక్ అదాలత్లో కొన్ని కేసులు సెటిల్ చేసి, మీడియేషన్ ద్వారా అయ్యే కేసెస్ని కూడా ఇటు రిఫర్ చేసుకుని లోక్ అదాలత్లో సెటిల్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా దీనిలో ఫైనాన్స్ పరంగా ఎవరైతే లబ్ధి పొందేది bank recovery cases, N I act cases, motor ప్ర ప్రమాదాల చట్టం కింద కేసెస్ రిజిస్టర్ అవుతాయి. వాటిల్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక మనిషి చనిపోయారు అనుకుంటే, ముప్పై సంవత్సరాలు ఉన్న వ్యక్తి చనిపోయారు అనుకుంటే, అతనికి అతని మీద ఆధారపడి జీవించే వాళ్ళు ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు అనుకుంటే, కోర్టులో కనుక కేసు నడిస్తే దాదాపుగా మూడు సంవత్సరాలు లేదా రెండు ఆ పైనే పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మేము ఓల్డ్ కేసెస్కి ప్రిఫరెన్స్ ఇవ్వాలి. కొత్త కేసు వచ్చి వాళ్ళకి ఎంత అర్జెన్సీ ఉన్నా మేము ఆ కొత్త కేసుని టేకప్ చేయడానికి ఉండదు. సో అలాంటి వాళ్ళు ముందుకొచ్చి ఇన్సూరెన్స్ కంపెనీ పాలసీ వైలేషన్స్ లేకపోతే వాళ్ళతో కనుక సెటిల్ చేసుకుంటే వాళ్ళకి ఇమీడియట్గా నష్టపరిహారం మొత్తం ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు డిపాజిట్ చేస్తారు. దాని మీద అప్పీల్ వెళ్ళే అవకాశం లేదు. వాళ్ళు వేయకపోతే ఇమీడియట్గా వాళ్ళు వేరే కేసు వేసుకోకుండా దాన్ని ఎగ్జిక్యూషన్కి కూడా వేసుకునే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి వెసులుబాట్లు చాలా ఈ లోక్ అదాలత్ ద్వారా ఉన్నాయి. ప్రజలందరికీ ఏంటంటే దాదాపుగా వస్తున్నప్పటికీ చేసుకున్నప్పటికీ ఇంకా పూర్తి అవగాహన లేదు. దీనిలో చేసుకుంటే కోర్టు ఫీజు కూడా వెనక్కి రావడం జరుగుతుంది. అప్పీల్ అనేది లేదు. రిట్ వేసుకుని దాన్ని ఏదైనా ఛాలెంజ్ చేయాలి తప్ప అప్పీల్ వేసుకోవడానికి లేదు. ఇంకొకటి, రీసెంట్గా హానరబుల్ హైకోర్టు వారు ధర్మాసనం ఒక తీర్పు ఇచ్చింది. ఏంటంటే మనకి గవర్నమెంట్కి సర్టెన్ డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ట్రాఫిక్ వైలేషన్స్ చేసేవాళ్ళు హెల్మెట్స్ లేకపోవడంగా, డ్రింకింగ్ మూలంగా, అలాగే ఎవరైనా క్రాసింగ్ ఆఫ్ దీని మూలంగా కానీ రోడ్స్ కానీ ట్రాఫిక్ వైలేటర్స్కి కొన్ని ఎక్విప్మెంట్ ఇచ్చి గవర్నమెంట్ ఫండింగ్ ఇచ్చి నియర్లీ ఎనిమిది క్రో దాదాపు నాలుగు ఆరు ఎనిమిది, నాకు దాని మీద పెద్ద అవగాహన లేదు, అంత ఫండ్స్ ఇచ్చి వాళ్ళకి కొన్ని టెక్నాలజీ ప్రకారం అంటే వన్ సిక్స్టీ సెవెన్ ఏ అనేది మనకు motor vehicles two thousand twenty one amendment act ప్రకారం వచ్చింది. దానిలో వైలేషన్స్ ఏమన్నా ఉంటే కనుక మీరు కొత్త టెక్నాలజీతో వాటన్నిటిని చలాన్స్ ఇంపోజ్ చేయండి అని చెప్పి చలాన్స్ ఇంపోజ్ చేస్తున్నారు. ఆ చలాన్స్ ఇంపోజ్ చేసినవి ఇంప్లిమెంట్ చేయడానికి ఇంప్లిమెంట్ చేయట్లేదు. దాదాపుగా ఒక్క ప్రకాశం జిల్లాలో మాత్రమే ఎనభై ఎనిమిది శాతం ఇంప్లిమెంటేషన్కి అయింది. నెక్స్ట్ కృష్ణా జిల్లాలో ఒక అరవై ఏడు శాతం ఇంప్లిమెంట్ చేశారు. మిగతా ఏ జిల్లాల్లో కూడా ఈ ట్రాఫిక్ చలాన్స్ ఏదైతే ఇంప్లిమెంట్ ఇంపోజ్ చేశారో వాటిని ఇంప్లిమెంట్ చేయకపోవడం మూలంగా మిగతా అందరికీ కూడా వాళ్ళ మీద చలాన్ పడినట్లు కూడా తెలియట్లేదు. సో దాన్ని ఇంప్లిమెంట్ చేసి ఆ చలాన్స్ అనేవి కూడా ఈ లోక్ అదాలత్ ద్వారా వాళ్ళ బండి మీద ఏదైనా చలాన్స్ ఫైన్స్ ఉంటే ఈ లోక్ అదాలత్లో వాళ్ళకి అవకాశం ఇచ్చి కాంపౌండ్ చేసుకుని వాటిని కూడా క్లోజ్ చేయించుకునే వీళ్ళ విధంగా ఈ మధ్యనే ధర్మాసనం, హానరబుల్ హైకోర్టు ధర్మాసనం చీఫ్ జస్టిస్ గారుని ఇంకో జడ్జి గారు ఉన్నది ఆ తీర్పు ఇచ్చిందండి. ఆ తీర్పు నెంబర్ అది కూడా నేను మీకు చెప్తాను. సో ఇలాంటి కేసెస్ అన్నీ ఏ రాజీ పడదగిన కేసు అయినా కానీ మేము కూడా అడ్వకేట్స్కి, లిటిగెంట్ పబ్లిక్కి మీరు కోర్టుల చుట్టూ తిరగద్దు, వంద కేసుల్లో మాకు మీ కేసు కూడా ఒకటి, వంద కేసులు చెప్పే మాకు మీ కేసు చెప్పడానికి, తీర్పు చెప్పడానికి మాకు నష్టం లేదు. దాదాపుగా ఒక్కొక్క జ్యుడిషియల్ ఆఫీసర్ ఒక్కొక్క ఏరియాలో మూడు సంవత్సరాల వరకు ఉంటారు. ఆ తర్వాత ట్రాన్స్ఫర్ అవుతారు. మా దగ్గర ఫైల్ చేసిన కేసుని కంటెస్ట్ మీద వస్తే మేము దాన్ని జడ్జిమెంట్ డెలివరీ చేసేంత వరకు కూడా ఉండే పరిస్థితులు లేవు. ఉన్న కోర్టు పెండెన్సీల ప్రకారం ఒక్కొక్క కోర్టులో దాదాపుగా వెయ్యి రెండు వేలు కేసెస్ ఉంటే వాళ్ళు కూడా కంటెస్ట్ మీద జడ్జిమెంట్స్ ఇమీడియట్గా చెప్పలేని పరిస్థితులు. కాబట్టి ఈ లోక్ అదాలత్ వెసులుబాటుని అందరూ చక్కగా తీసుకుని మన దేశం ఎట్లాగైతే సౌభ్రాతృత్వంతో, బ్రదర్లీహుడ్గా, మంచి రిలేషన్స్తో, డిస్ప్యూట్స్ లేకుండా అన్నారో అలా చేసుకునే దానికి ఇది ఒక మెట్టులా ఉంటుందని చెప్పి ఈ రాజీ మార్గమే రాజమార్గం అనే ద్వారా లోక్ అదాలత్లు పెట్టడం జరుగుతుంది. దీనిలో భాగంగా not only మన మన ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లోనే కాకుండా మన రాష్ట్రంలో పదమూడు జిల్లాలు, దేశం మొత్తం కూడా ఒకటే రోజు ఈ లోక్ అదాలత్ చేయడం జరుగుతుంది.
అంటే మన దగ్గరే దాదాపుగా ఈ సంవత్సరంలో పది పదిహేడు వేల డెబ్బై మూడు కేసులు మూడు లోక్ అదాలత్స్లో అయ్యాయి. అంటే అలా మీరు అన్ని జిల్లాలు అన్ని రాష్ట్రాలు చూసుకుంటే ఎన్ని కేసులు డిస్పోజ్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఏమంటారు, కోర్టులో కేసు ఉంటే అది రాదు, అది తేలదు, కోర్టులో కేసు ఉంటే వాయిదాలు వేస్తారు. కానీ ఎందుకు వాయిదాలు పడుతుంది అనేది వాళ్ళకి తెలియదు. రీజన్ ఏంటంటే పెండెన్సీ ఎక్కువ ఉండడం మూలంగా. మనకేమో ప్రాపర్టీ లిటిగేషన్స్ ఎక్కువ, కొట్లాట్ల కేసెస్ ఎక్కువ, బ్యాంక్ రికవరీ ఎక్కువ, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఎక్కువ. అన్ని కేసెస్ ఉన్నప్పుడు మనం డిస్పోజ్ చేయాలంటే ఇది కూడా ఆల్టర్నేటివ్ మోడ్. మన ఈ ఆల్టర్నేటివ్ మోడ్లో లోక్ అదాలత్ ద్వారా చేసుకోవచ్చు. ఇంకొకటి మధ్యవర్తిత్వం అని చెప్పి మేము రీసెంట్గా క్యాంపెయిన్ కూడా చేసాం. మీ అందరికీ కూడా పేపర్లో కూడా అది ఇన్ఫర్మేషన్ ఇవ్వడం. మధ్యవర్తిత్వం ద్వారా కూడా ఇలాగే కేసెస్ రాజీ చేసుకోవచ్చు. సో అందరూ కూడా ఈ డిసెంబర్ పదమూడున జరిగే నేషనల్ లోక్ అదాలత్లో భాగంగా రాజమండ్రిలో ఈస్ట్ గోదావరి జిల్లా ప్లస్ కాకినాడ జిల్లా, ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్, కోనసీమ జిల్లాల్లో ఉన్న ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని మీరందరూ చక్కగా కేసుల్ని పరిష్కరించుకుంటారని చెప్పి మేము నా తరపున being chairman of district legal services authority, madam secretary అందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీకు ఎలాంటి సహాయం కావాలన్నా కానీ సలహాలు కావాలన్నా ప్రతి ఒక్క బెంచ్ దగ్గర మేము ఫ్రంట్ ఆఫీస్లో ఒక మా ఆఫీసుకు సంబంధించిన ఒక రిప్రజెంటేటివ్ని పెట్టడం జరుగుతుంది. వాళ్ళ అడ్వకేట్ గారి వివరాలు తెలియకపోయినా, కేసు వివరాలు తెలియకపోయినా, ఎక్కడికి వెళ్ళాలో తెలియకపోయినా మేమే వాళ్ళని పిలిపించి వాళ్ళకందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. Money recovery, bank recovery, financial loans, motor ప్రమాదాల చట్టం ప్రకారం వచ్చే లోన్స్, అలాగే criminal cases, compoundable criminal cases, all types of civil cases. మనకి ఆఫ్రాన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కేసు అని చెప్పి ఒకటి ఉందండి. హానరబుల్ సుప్రీంకోర్టు వారు గైడ్ లైన్స్ ఇచ్చున్నారు. ఏ ఏ కేసులు మనము లోక్ అదాలత్ ద్వారా సెటిల్ చేసుకోవచ్చు, ఏ ఏ కేసులు మధ్యవర్తిత్వం ద్వారా సెటిల్ చేసుకోవచ్చు అని. దాదాపుగా మాకు ఉన్న పెండెన్సీ ఎనభై తొమ్మిది వేలు అయితే అరవై తొమ్మిది వేల ఐదు వందల కేసుల వరకు రాజీ చేసుకోదగిన కేసులు. అంటే ఒక్క ఇరవై, ఇప్పుడు మర్డర్ కేసు ఉందండి, త్రీ not two చేసుకోవడానికి ఉండదు. పోక్సో కేసెస్ ఉన్నాయి, చేసుకోవడానికి ఉండదు. అఫెన్సెస్ అగెనిస్ట్ విమెన్ ఉన్నాయి, అలాంటివి గ్రావిటీని బట్టి చేసుకోవడానికి ఉండదు. ఎస్సీ ఎస్టీ కేసెస్ ఉన్నాయి, అలాంటివి చేసుకోవడానికి ఉండదు. సో ఒక్క ఇరవై వేలు తప్ప అరవై తొమ్మిది వేల వరకు మేము రాజీ చేసుకునే అవకాశమే ఉంది, అన్నీ చేసుకోవచ్చు. ఇవి కాకుండా పెండింగ్లో ఉన్న కేసెస్సే కాకుండా ప్రీ లిటిగేషన్ కేసెస్ అని అంటారు, అవి కూడా మా దగ్గర దాదాపుగా ఈ సంవత్సరం థౌజండ్ పైన, పోయిన సంవత్సరం థౌజండ్ పైన, అంటే అవి కనుక కోర్టుకు వస్తే నెంబర్ అయ్యి అది కూడా పెండింగ్ కేసులో కలిసిపోతుంది. అలాంటివి కూడా పర్మనెంట్ లోక్ అదాలత్ చైర్మన్ అని చెప్పి ఉంటారు. ఇప్పుడు నేను ఇన్ఛార్జ్, మేడం ఉంటారు, ఎవరైనా మేడం కానీ సార్ కానీ అపాయింట్ చేస్తారు. అక్కడికి వెళ్తే అక్కడ పిఎల్సీ కేసెస్ ప్లస్ డి డిఎల్ఎస్ఏలో పిఎల్సీ కేసెస్ వేస్తారు. అవి కోర్టుకి రాకముందే సెటిల్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాంటి కేసెస్ కూడా అన్ని రకాలు, ఇంకా ఎక్సెప్ట్ ఎక్సెప్షనల్ కేసెస్ తప్ప maximum cases we can settle in Lok Adalat. అదే అందుకనే నేను మీ అందరినీ కూడా ఇది మీటింగ్స్ అవి పెట్టినప్పుడు కొంచెం దాని మీద రాయని పాంప్లెట్స్. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మాకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్లస్ మాకు ఎగ్జిక్యూటివ్ చైర్మన్ గారని ఉంటారు స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీలో, ప్యాటర్న్ ఇన్ చీఫ్ గారేమో హానరబుల్ చీఫ్ జస్టిస్ గారు ఉంటారు. వాళ్ళ దగ్గర నుంచి తీసుకునే ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఏంటంటే ఇప్పుడు పాంప్లెట్స్ వేయించుకొని ఇప్పుడు మీ దగ్గర ప్రెస్ దగ్గర ప్రెస్కి వివరంగా అంటే మీకు చెప్తేనే కదా మీరు తీసుకెళ్ళి ప్రజల్లోకి ఇది జరుగుతుంది, ఇట్లా జరుగుతుంది, మీరు ఉపయోగించుకోవచ్చు అని చెప్పేది మీకు చెప్పడం, ఎఫ్ఎం రేడియో లాంటివి, అలాగే మనకి ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర ఎవరన్నా మాకు పారాలీగల్ వాలంటీర్స్, ప్యానెల్ లాయర్స్ అని ఉంటారు, మేము అపాయింట్ చేసుకుంటాం. ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీద మాకు మాకు వాళ్ళు సర్వీసెస్ చేస్తారు. వాళ్ళని తీసుకెళ్ళి ట్రాఫిక్ ఈ బి పాయింట్స్ దగ్గర కానీ అలా పెట్టేసి గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి కదా, కలెక్టర్ ఆఫీస్ కానీ ఎస్పీ గారి ఆఫీస్ కానీ అలాంటి వాటిలో కూడా గ్రీవెన్స్ బాక్సెస్, ఒక పారాలీగల్ వాలంటీర్ని పెట్టి పర్టికులర్ డే ఉంది మీరు రండి, మీకు అడ్వకేట్ పెట్టుకునే స్తోమత లేకపోయినా మేమే అడ్వకేట్ని పెడతాము, అడ్వకేట్ని పెట్టి దాన్ని లీగలైజ్ చేసి లీగల్ ఎయిడ్ ఇచ్చి మేము దాన్ని కేసెస్ని చేస్తాము, మీరు ఏమి చేయక్కర్లేదు, జస్ట్ వచ్చి చిన్న పేపర్ మీద మాకు ఒక అర్జీ ఇవ్వండి చాలు, మీ కేసుని మేము చేసి పెడతామని చెప్తాం. అంటే ఏంటంటే మనకి భారత రాజ్యాంగం ప్రకారం కూడా థర్టీ నైన్ ఏ ప్రకారం ప్రతి ఒక్కరికి న్యాయ సహాయం అనేది అందాలి. న్యాయ సహాయం లేకుండా ఏ వ్యక్తి కూడా మనకి ఇప్పుడు ఫ్రీ ఎడ్యుకేషన్ కానీ, right to freedom, freedom of speech కానీ, ఫ్రీడమ్ ఆఫ్ లైఫ్ ఇదంతా ఉన్నట్లుగానే న్యాయ సహాయం కూడా మనకు ఫండమెంటల్ రైట్. న్యాయ సహాయం అందించడం అనేది మా బాధ్యత. అది హానరబుల్ సుప్రీంకోర్టు వారు ఫండ్స్ మాకు ఇస్తూ ఉంటారు, నష్టపరిహారాలు ఇవ్వడానికి, కేసులు పెట్టడానికి, కేసులు వాళ్ళని ఎంగేజ్ చేయడానికి అన్నీ ఇస్తుంటారు. వాటి ప్రకారం మేము ఫాలో అవుతుంటాం.